కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మహిళా శక్తి ప్లాంటేషన్ ఏకరూప దుస్తులపై శుక్రవారం సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన జిల్లా పాలనాధికారి రాజర్షి షా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల చిన్నారులకు, విద్యార్థులకు ఏకరూప దుస్తుల స్టిచ్చింగ్ వివరాలను, నర్సరీలో ఉన్న మొక్కల తీరును, మహిళా శక్తి ద్వారా చేపడుతున్న పన్నెండు రకాల కార్యక్రమ వివరాలను మండలాల వారీగా ఒక్కొక్కరిని క్షుణ్ణంగా ప్రతి అంశంపై అడిగి తెలుసుకుని త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. నర్సరీలలో మొక్కలు వాడిపోకుండా జాగ్రత్తలు పాటించాలని అన్నారు.
అర్చత ప్రార్చత సుమంగళీర్యం వధూరిమాం సమేత పశ్యత పశవో వదంతే సానో మందేశమూర్జం దుహం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం మే అస్తు ఏనో మానిగాం కృతమచ్చనాగం విశ్వ ఇంద్రో బృహస్పతిః షణ్ణో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమారమావీత్ ఆవీన్మాం ఆవీద్భక్తారం దేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీవాయంద్ర తన్నో మరుతో విష్ణురగ్నిః రాజా వరుణో దేవో నేమిః. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః. దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రా. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వైద్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీ.
రమణారెడ్డి రమణారెడ్డి గారు అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా on thirty one twelve nineteen ninety seven. Initially he practiced in trial court at Kothagudem.
Justice Shri K Sharath sir గారు, ఆనరబుల్ హైకోర్టు జడ్జ్ గారు, వారి ద్వారా ఈరోజు మన డిస్ట్రిక్ట్ కోర్టులో కోర్టు బిల్డింగ్ ప్రారంభం చేసినందుకు వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గౌరవ పీడీజే గారు మాకు పిలిపించేందుకు, ఇదంతా మంచి కార్యక్రమంలో మీరు కూడా తప్పకుండా రావాలి, మాకు పిలిపించేందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రోజు కూడా మీ ద్వారా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు చాలా నేను మొత్తం జ్యుడిషియరీ కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం సార్. తమరు మాకు పొద్దున కొంచెం కొన్ని మంచి సూ- సూచన సలహాలు కూడా ఇవ్వడం జరిగింది సార్. ముఖ్యంగా ఏజెన్సీ కోడ్స్ సంబంధించిన మనం ఏవైతే నైన్టీన్ ట్వంటీ ఫోర్ ఏవైతే ఏజెన్సీ రూల్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన మీరు మాకు మంచి సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. లో నాకు పాల్పంచేందుకు మళ్ళీ ఒకసారి గౌరవ జడ్జ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.